అందరికీ నమస్కారం అండి. మనకి రామకృష్ణ సేవా సమితిలో ఉచితంగా భగవద్గీత క్లాసులు జరుగుతున్నాయండి. చేబ్రోలు శ్రీనివాసరావు గారిచే ప్రతి సంవత్సరం భగవద్గీత క్లాసులు సమ్మర్ సీజన్లో ఒక నెల రెండు అధ్యాయాల కాడికి గత పదిహేను సంవత్సరాల నుండి నేర్పించబడుతుంది. అలాగే పిల్లలకి రామాయణ మహాభారతాలు, ఇతిహాసాలు, మన మహర్షుల యొక్క చరిత్రల గురించి ఇలా ప్రతిదీ వివరంగా పిల్లలకి వివరించబడుతుంది. ఒక్క నెల మాత్రమే. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని మనవి. చేబ్రోలు శ్రీనివాసరావు గారు వారి సతీమణి భగవద్గీత పారాయణ సేవలో ప్రతిరోజు తరించుతూ ఉంటారు.
ధైర్యంగా అడిగేటువంటి శిష్యుడు అంటే ఆ మాస్టర్కి చాలా ఇష్టంగా ఉంది. ప్రశ్నించి అడగాలి ధైర్యంగా. అప్పుడే ఆ విద్యార్థి అంటే ఉపాధ్యాయుడికి బాగా ఇష్టం అవుతుంది. ఎందుకు? వీడు చక్కగా గ్రహిస్తున్నాడు, తెలియనటువంటి సందేహాన్ని నిర్భయంగా ప్రశ్నించి తెలుసుకోవాలని క్వశ్చన్ చేస్తున్నాడు అని. అటువంటి విద్యార్థి అయితే ఆ ఉపాధ్యాయుడికి ఎంతో ఇష్టం. అర్జున ఉవాచ. అర్జునుడు పలుకుతూ ఉన్నాడు. ఎవరు పలుకుతున్నారు? శ్లోకం తీసుకోండి. సన్యాసం కర్మణాం కృష్ణ. ఏంటమ్మా, ఏం తెలుసా తెలీదు? కర్మణాం కృష్ణ. నేను చెప్పేటప్పుడు సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి. పునర్యోగం చ సంససి. శంససి. పునర్యోగం చ సంససి. యచ్ఛ్రేయయోతయేరేకం. యచ్ఛ్రేయయోతయేరేకం. యచ్ఛ్రేయ చాకెత్తమిస్తే చే, చేకెత్తమిస్తే చే, చేకి యా రావత్తే చే. యచ్ఛ్రేయ యచ్ఛ్రేయ ఏతయోరేకం. యచ్ఛ్రేయ ఏతయోరేకం. యచ్ఛ్రేయ ఏతయోరేకం. తన్మే బ్రూహి సునిశ్చితం. తన్మే బ్రూహి సునిశ్చితం.
రామ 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 దశముఖమర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 రామ.
గురువుగారు సతీమణి గారు ఆన్లైన్ క్లాసులు చెప్తూ ఉంటారండి. ఎవరికైనా ఆన్లైన్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. అలాగే గురువుగారు రామకృష్ణ సేవా సమితిలో ప్రతిరోజు ఆరు గంటల నుంచి ఒక గంట సత్సంగము, భగవద్గీతని క్లాసులు చెప్తూ ఉంటారు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా రావచ్చండి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రతిబోధితాం
ఓం నారాయణ ప్రతిబోధితా
భగవతాం నారాయణేన స్వయం
నారాయణేన స్వయం
వ్యాసేన గదితాం
వ్యాసేన గ్రథితా
పురాణమునినాం
పురాణమునినా
మధ్యే మహాభారతం
మధ్యే మహాభారతం
అద్వైతామృతవర్షిణీం
అద్వైతామృతవర్షిణి భగవతి
భగవతీం అష్టాదశాధ్యాయనీం
అష్టాదశాధ్యాయని
అంబ త్వా గుణసందతాం
అంబ త్వాం అనుసందదామి
భగవద్గీతే
భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి.
భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి.